ఒక్కసారి నేను చెప్పినట్టుగా వంకాయలను వేయించి చూడండి, అద్భుతంగా ఉంటుంది వేపుడు. నాకు btechలో ఒక ఫ్రెండ్ ఉండేది, షబ్నం అని చెప్పి. ఈ వీడియో చూస్తే తను ఖచ్చితంగా కనెక్ట్ అయింది. వాళ్ళ ఇంట్లో లేత వంకాయలు కాసాయి, తను ఇలానే ఫ్రై చేసుకొని తీసుకొచ్చేది. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ముందుగా ఏం చేయాలంటే వంకాయ పైన ఉన్న కాడ తీసేయకుండా ఇలాగా ఒక గుత్తిలాగా కొయ్యాలి. ఉప్పు వేసిన నీళ్ళల్లో ఉంచి తర్వాత వేపేటప్పుడు ఆ నీళ్ళనన్నిటినీ వంపేసి శుభ్రంగా ఇదిలిచ్చి నీళ్ళని తర్వాత నూనెలో కంతా వేసి చక్కగా డీప్ ఫ్రై చేసుకోండి. ఇలాగ అన్ని వైపులకి తిప్పుకుంటూ వేపితే చక్కగా వేగుతాయి. ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉన్న ఆయిల్ మొత్తాన్ని తీసేసి వెడల్పాటి గిన్నెలోకి వేసుకోండి. ఇలా వేసిన తర్వాత దీని మీదకి మనం ఉప్పు కారాలని వేసుకుందాము. ఒక పావు స్పూన్ ఉప్పుని, వెల్లుల్లిపాయ కారం ఉంటే దాన్ని వేసుకోండి. అలాగే పుట్నాల పప్పుల పొడి, కొత్తిమీర, వీటన్నిటిని వేసి ఒకసారి బాగా కలిసేలాగా కలపండి. అంతేనండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో పెట్టుకొని ముద్ద ముద్దకి వంకాయ కొరుక్కొని తింటే అద్భుతంగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఒక చిన్న కామెంట్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.